పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం ఎదుట లారీ యజమానులు ధర్నా నిర్వహించారు. లోడింగ్ కాలపరిమితి ముగిసినా టెండర్ పిలవకపోవడంతో ఉపాధి కోల్పోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎరువుల కర్మాగారంపై ఆధారపడి వేలాది కుటుంబాలు ఉన్నాయన్నారు. టెండర్లు ఆహ్వానించకపోవడంతో ఉపాధి కోల్పోయి రోడ్డున పడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆర్‌ఎఫ్‌సీఎల్ యాజమాన్యం తెలంగాణ ట్రాన్స్పోర్టు టెండర్ పిలవకుండా వ్యాగిన్ల ద్వారా రవాణా చేయడం సరికాదన్నారు. భూ నిర్వాసితులు కల్పించుకున్న స్వయం ఉపాధి అవకాశాలను కూడా యాజమాన్యం దెబ్బతీస్తుందన్నారు. స్థానిక ప్రజా ప్రతినిధులు ఆర్‌ఎఫ్‌సీఎల్ యాజమాన్యం చొరవ తీసుకుని ప్రభావిత గ్రామాల నిరుద్యోగులు, లారీ యజమానులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
మాకు ఉన్న ఏదే అగ్రిమెంట్ ప్రకారంగా టెండర్లు మారుతూ ఉంటాయి. లోడింగ్ శాతం మొత్తం టోటల్ హండ్రెడ్ పర్సెంట్ లోడింగ్ మా local లారీలకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అది ఇస్తా ఉన్నారు. కానీ ఏంటంటే పదిహేను రోజులు అయిపోయింది టెండర్ అయిపోయి, ఇంతవరకు టెండర్కి పిలవట్లేదు. దాన్ని ఓడ్లో పెట్టిళ్ళు, లోడింగ్ మొత్తం ఆపేసి ర్యాకుల ద్వారా మొత్తం లోడింగ్ తీసుకొని పోతా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలా ఏంటంటే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం, ఎంపీ దృష్టి ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మేము ఇక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులకు కూడా మేము ఆల్రెడీ తీసుకుపోయినాం. ఈ ఆర్‌ఎఫ్‌సీఎల్ వాళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకుంటలేరు. మా సమస్యను వెంటనే మాకు స్థానికంగా ఉన్న లారీ యజమానులకు కంపల్సరీ లోడింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకు మా భూములు పోయినాయి. ఇక్కడ ఈ కంపెనీ ద్వారా అన్ని విధాల నష్టపోయే పరిస్థితులు మా లారీ ఓనర్లు ఇక్కడ ఉన్నోళ్ళు, స్థానికంగా ఉన్నోళ్ళే ఈ లారీలు కొనుక్కొని మేము బతుకుతున్నాము. ఆర్థికంగా మాకు ఏమీ లేక నిరుద్ధంగా ఉన్నోళ్ళే మేము లారీలు కొనుక్కున్నామన్న. కానీ ఈ ఆర్‌ఎఫ్‌సీఎల్ ఇప్పుడు వచ్చిన జిఎం గారు కూడా వారికి లెటర్ ఇవ్వడం జరిగింది మాకు లోడింగ్ విషయంలో కూడా.
ఈరోజు మేము ఇక్కడ తలపెట్టిన కార్యక్రమం ఏంటంటే, గత మార్చి నెలలోనే ఈ తెలంగాణ టెండరు కాలం ముగిసింది. మూడు నెలలు ఎక్స్టెన్షన్ చేయడం కూడా జరిగింది. మొన్న ఈ నెల తొమ్మిదో తారీఖు తోటి దాని సమయం అయిపోయినా కూడా ఇప్పటి వరకు ఆర్‌ఎఫ్‌సీఎల్ యాజమాన్యం టెండర్ పిలవకుండా ఇదివరకు ఎప్పుడు లేని విధంగా ఈ ఆర్‌ఎఫ్‌సీఎల్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా ఎప్పుడు ఈ టెండర్ ప్రక్రియ రన్నింగ్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. కానీ ఈ ఒక్కసారి మరి ఎందుకు చేస్తా ఉన్నారు ఏంది మాకేం తెలియదు. మూడు నెలలు ఎక్స్టెన్షన్ చేసినామన్నారు. మొన్న జూలై తొమ్మిదో తారీఖు తోటి తెలంగాణ అయిపోయింది దీని టెండర్ సమయము. మళ్ళీ పిలుస్తారు వీళ్ళు. దాని మీద ఎందుకు పిలుస్తలేరంటే హెడ్ ఆఫీసులో బిజీ ఉన్నారండి, పిలుస్తారు అది ఇది అని చెప్పారు. కనీసం ఎక్స్టెన్షన్ కూడా చేయడం లేదు. రెండోది ఏంటంటే ఆంధ్ర కర్ణాటక పిలుస్తారు, దీన్ని ఆపుతారు ఇంకొక పదిహేను రోజులు అని తెలియజేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మాకు స్థానికులకు రావాల్సిన లోడింగ్ ట్వంటీ పర్సెంట్ అని చెప్పారు, థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాకున్నది. ఇవాళ ఈ ఫ్యాక్టరీ కెపాసిటీ రోజుకు నాలుగు వేల టన్నులు, మాకు న్యాయబద్ధంగా రావాలన్నా ఎనిమిది వందల నుంచి వెయ్యి టన్నులు రోజుకు మాకు లోడింగ్ జరగాలి.